దశాబ్దాల నుండి సింగరేణిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా 34,000 మంది సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రామగుండం ఏరియా RG-1 ప్రాంతంలో కూడా కాంట్రాక్ట్ కార్మికులుగా అన్స్కిల్డ్ వేతనాలు తీసుకుంటూ చాలి చాలని జీతాలతో కాలం వెల్లబుస్తూ ఉన్నారు. ఇదే సందర్భంగా గత 22వ సంవత్సరంలో కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి ధర్నా ఆందోళన కార్యక్రమాలు, సమ్మెలు చేసినప్పటికీ ఆ తరుణంలో ఉన్నటువంటి ఆర్ఎల్సీ గారి దగ్గర మాట్లాడుకున్న 18 అంశాలను కూడా సింగరేణి కాలరీస్ కంపెనీ సంస్థ అమలు చేయటం లేదు. దాంట్లో భాగంగా Singareni Collieries Workers Union, AITC, Singareni Contract Workers Union ఆధ్వర్యంలో మేము అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్ కార్మికులకు దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి మన రాష్ట్ర అధ్యక్షులు AITC Vasireddy Sitaramayya గారు చెప్పినారు. అదేవిధంగా గెలిచిన అనంతరమే కాంట్రాక్ట్ కార్మికులకు లాభాల్లో వాటా 5,000 రూపాయలు ఇప్పించడం జరిగింది. అదే తరుణంలో ఇప్పుడున్నటువంటి 17 సమస్యల పైన ఆందోళన పోరాట కార్యక్రమాలు చేస్తూ ఆఫ్లోడింగ్లో పనిచేస్తున్నటువంటి ఓబీ డ్రైవర్లకు కానీ, బ్లాస్టింగ్ సెక్షన్లో పనిచేసే వాళ్ళకు కానీ వాళ్లకు కేటగిరీ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన కార్యక్రమాలు అన్ని GM ఆఫీసుల ముందట జరగడం జరుగుతుంది. అదేవిధంగా సివిల్లు, సివిక్లు పనిచేస్తున్నటువంటి కార్మికుల పైన అజమాయిషీ చేయటం, బాగా వేధింపులకు గురి చేయటం మానుకోవాలి. మెడికల్ ఇన్వాల్వ్మెంట్ పేరున తాత్కాలికమైనటువంటి పద్ధతులు కొనసాగుతూ ఉన్నాయి. దాన్ని మేమేమంటున్నామంటే, మీరు మెడికల్కు కనుక పంపిస్తే పూర్తి స్థాయిలో నయమయ్యేంత వరకు మెడికల్ చేయండి. జనరల్ ట్రీట్మెంట్లు ఇవ్వడంలోనే జాప్యం చేస్తున్నటువంటి సింగరేణి సంస్థ ఇవాళ కార్మికులను వేధింపులకు గురి చేయొద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఒక్క ఆబ్సెంట్ చేస్తే ఫైన్ వేసే విధానం ఏదైతే ఉందో దాన్ని తొలగించాలని, ఖాళీ క్వార్టర్లను ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి AITC Singareni Contract Workers Union తరపున మేము రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి, సింగరేణి వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఆందోళనలో భాగమే కనుక తక్షణమే కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. సమస్యల భాగంగా 22 జీవోను అమలు చేయాలి, లేదా హై పవర్ కమిటీ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి AITC తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.